Friends, welcome back to my channel. నేను మీ Telugu Ammai Seetha. ఈరోజైతే ఓ చిన్న వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చాలా రోజులు అయిపోయింది కదా మనం వీడియోస్ పెట్టక. నేను యాక్చువల్లీ మిద్దెపైకి బట్టలు పిండేకి వచ్చాను. అంటే నేను డైలీ ఇక్కడ కాకులకు అన్నం పెడుతుంటాను, వాటర్ పెడుతుంటాను. సో ఈరోజైతే ఎన్ని కోతులు వచ్చినాయంటే పాపం అన్ని కోతులు వచ్చినాయి. మనకు చేతనైన సాయం, ఎండల కాలం కదా, కొంచెం వాటర్ పెడితే తినేకి కొన్ని గింజలు వేసినామంటే అవి తింటాయి, తాగుతాయి. సో నేనైతే ఒక బకెట్తో నీళ్లు పెట్టాను, చూపిస్తాను చూడండి. చూడండి, ఈడొక కోతి, ఆడొక కోతి, పావురాళ్ళు, అక్కడ ఇంకొక కోతి తాగుతుంది పాపం. ఓ చిన్న సాయం మనకు చేతనైన కాడికి కొంచెం నీళ్ళు ఓ ప్లేట్లో ఏమన్నా తినేకి గింజలు కానీ పక్షులకి వీటికి ఫుడ్ కానీ పెడితే చాలు. కనీసం నీళ్ళన్నా పెడితే అవి తాగుతాయి కదా. ఛాన్స్ అయిపోయింది పాపం. మా కోతి అయితే ట్యాంకీలోకి తొంగి చూస్తూ ఉంది. సో నేనైతే ఒక బకెట్ నిండాకు పెట్టాను. చూడండి ఆ మంకీ ఎలా అంట ఇక్కడికి చూడండి. బట్టలన్నీ ఇప్పుడే పిండి ఆరేసాను, ఎట్లా వెళ్తుందో. ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి, వెళ్ళిపోయినాయి, ఇవి మాత్రం ఉన్నాయి. చూసారు కదా, ఒక చిన్న సాయం మనకు చేతనైన కాడికి. ఎండల కాలం చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి, మనమే తట్టుకోలేకపోతున్నాం. నేను ఇన్ని రోజులు వీడియోస్ తీయకపోవడానికి కారణం కూడా నాకైతే చాలా జ్వరం వచ్చేసింది అనమాట, ఫుల్ ఫీవర్ వచ్చింది. సో నేను అందుకే ఒక్క వీడియో కూడా వ్లాగ్స్ తీయలేదు. అందుకే ఈరోజు మళ్ళీ ఒక చిన్న వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా చెట్లు కూడా అంటే ఎండలకి ఎట్లయిపోయినాయంటే మొత్తం ఎండిపోయినాయి, చూపిస్తాను చూడండి. అయితే ఇంకో వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు కూడా వస్తున్నాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే పుదీనా చెట్టు మొత్తం ఎండిపోయింది, ఒక కొంచెం మళ్ళీ చిన్న మొలకలు వచ్చేస్తాయి. ఇదిగోండి మందారం చెట్టు ఇట్లా అయిపోయింది, గులాబీ చెట్టు, కరివేపాకు చెట్టు, ఇందులో దానిమ్మ చెట్టు వేసాను కదా, పొమగ్రనేట్ మొత్తం ఎండిపోయింది, తీసేసాను. చూడండి తులసి చెట్టు దగ్గాకు ఎట్లయిపోయిందో, అదిగోండి ఎండిపోయి రాలిపోయినవి. పీకేసాను అనమాట నేను ఎండిపోయిన చెట్లన్నీ దీంట్లోటివి. ఇది కూడా ఇంకా పీకాల, తులసి చెట్టు మొత్తం ఎండిపోయింది. అండ్ గన్నేరు చెట్లు ఒక్కటి బాగున్నాయండి. బాగున్నే చెట్లలో గన్నేరు చెట్లు, ఆ మందారం చెట్లు బాగున్నాయి. ఈ మూడు గన్నేర్లు బాగున్నాయి. అండ్ నిమ్మ చెట్టు బాగుంది. ఇక్కడ ఇంకో గులాబీ చెట్టు ఎండిపోయింది, ఈడ చెట్లు ఎండిపోయినాయి. ఇవి ఆకుకూర చెట్లు అనమాట, పప్పులోకి మొత్తం ఎండిపోయింది, మళ్ళా చిగురిస్తుంది. మొత్తం ఖాళీ అయిపోయినాయి కుండీలన్నీ. ఏమో తింటున్నాయి అవి, తిని ఇక్కడికి వచ్చి నీళ్లు తాగుతున్నాయి సార్కి. చాలా హ్యాపీగా ఉంది ఇవి నీళ్ళు తాగుతుంటే. పాపం ఎండలకు అల్లాడిపోతున్నాయి. అక్కడ పావురాలు, ఇక్కడ మా ఇంటి సైడ్ ఏంటంటే పావురాలు కానీ చిలుకలు కాకులు ఎక్కువ వస్తాయి. కోతులు అయితే ఈవినింగ్ టైంలో చాలా వస్తాయి. సో మర్చిపోయినా ఈరోజు శ్రీరామనవమి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ శ్రీరామనవమి, శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోతులు ఎక్కువైపోయినాయి, ఎందుకంటే సెల్లు చూస్తే లాక్కుంటాయేమో, వెళ్ళేది మేలు. అన్నీ వచ్చేస్తున్నాయి, నీళ్లు తాగేకి వచ్చేస్తున్నాయి. సో జ్వరం వస్తుంది కాబట్టి నేను కొత్త డ్రెస్ అందుకేం వేసుకోలేదులేండి, జస్ట్ నార్మల్గా చేసుకున్నాను. బొబ్బబ్బ కోతులు అన్నీ వచ్చి నీళ్లు తాగుతున్నాయి, చాలా హ్యాపీగా ఉంది. ఓకే, ఒక చిన్న వీడియోతో నేను మీ ముందుకు రావాలనుకున్నాను, వచ్చాను. ఇంక ఇప్పటి నుంచి వీడియోస్ కంటిన్యూగా వస్తాయి, చూసేసేయండి. Okay, bye and thanks for watching. నేను మీ తెలుగు అమ్మాయి సీత. అంటే అవి ఎంత బాగా తాగి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి ఇంకా. ఓకే, మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, bye and thanks for watching. మీరు కూడా అందుబాటులో కొంచెం ఒక చిన్న వాటర్ అట్లా ఏదైనా దాంట్లోనే వేసి బకెట్లోనో జగ్లోనో వేసి పెట్టండి, అవి తాగుతుంటాయి. పాపం నోరు లేని మూగజీవాలు కదా, అడగలేవు కదా. సో నేనైతే డైలీ ఇట్లా బకెట్తో నీళ్ళు పెట్టేస్తాను. పొద్దున్నైతే ఇక్కడ ఒక ప్లేట్లో అన్నము కానీ గింజలు కానీ వేసి పెట్టేస్తాను అనమాట. ఆ కోత ఏమో ఆలోచిస్తూ కూర్చుంది. Okay, bye.